ప్రజల ప్రాణాలంటే కూటమి ప్రభుత్వానికి నిర్లక్ష్యంగా ఉందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ విమర్శించారు. స్థానిక పుష్కరాల రేవు సమీపంలో గోదావరిలో పడవ బోల్తా పడిన ఘటనలో ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం పట్ల ఆయన విచారం వ్యక్తం చేశారు. మంగళవారం ఉదయం పుష్కర్ ఘాట్ ని ఆయన పరిశీలించారు. అనంతరం మాజీ ఎంపీ భరత్ రామ్ మీడియాతో మాట్లాడుతూ కోటిలింగాల ఘాట్ నుంచి తరచూ బ్రిడ్జి లంకకు జనాలు బోట్ల మీద బ్రిడ్జి లంకకు వెళుతున్నట్లు తెలుస్తోందన్నారు. అసలు ఇలా ఎందుకు వెళుతున్నారో పర్యవేక్షణ ఏమైనా ఉందా అని ఆయన ప్రశ్నించారు. పైగా రాత్రి వేళ బ్రిడ్జ్ లంకకు వెళ్లాల్సిన అవసరం ఏముందన్నారు. పేకాట కోసమా, పార్టీలు చేసుకోవడానికా, మరి దేనికోసం వెళుతున్నారో అర్థం కాని పరిస్థితి నెలకొందని ఆయన వాపోయారు. గతంలో ఇదే పుష్కరాల రేవులో ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా 29 మంది ప్రాణాలు కోల్పోయారని మార్గాని భరత్ రామ్ గుర్తు చేశారు. మళ్లీ పుష్కరాలు రాబోతున్నాయని, అటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం చర్యలు తీసుకుంటోందని ఆయన నిలదీశారు.
డిఎస్ఎనా వచ్చావు కదా, వాహనం ముందే వచ్చావు.
ఆరో స్తంభమా?
ఇదో చాలా నువ్వు అడ్డకి వెళ్ళిపో.
కాదు, ఇక్కడ ఇది మొక్కలు లేసిపోయినాయి కదా అక్కడక్కడ. కాదు, కొన్ని చోట్ల గుచ్చుకునేలా ఉన్నాయి. మోసలు కాదు, కొన్ని చోట్ల అటు.
వైఎస్ఆర్ గవర్నమెంట్ లో 20 లక్షలు 25 లక్షల రూపాయల దాకా ఎక్స్గ్రేషియా ప్రకటించిన పరిస్థితులు. మరి ఇమీడియట్ గా తక్షణమే ప్రభుత్వం స్పందించి, చంద్రబాబు నాయుడు గారు స్పందించి వాళ్ళకి ప్రకటించాలి. దీన్ని ఎవరిని బాధ్యత చేస్తా ఉన్నారు, దానిపైన కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని మా తాలూకా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇది కాకుండా 2 రోజుల క్రితము శివరాత్రి రోజున తాళ్లపూడి మండలంలో తాడిపూడిలో 6 యువకులు గోదావరిలో స్నానం ఆచరిస్తూ 6 చనిపోయారండి. అంటే ఇవి రెగ్యులర్ గా జరుగుతూ ఉన్నాయి. మనకున్నది చాలా గోదావరి ఘాట్స్ ఏవైతే ఉన్నాయో పరిమితంగానే ఉన్నాయి. దానిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని మా తాలూకా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇమీడియట్ గా ప్రభుత్వం స్పందించి దీన్ని బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కోటిలింగాలకి సంబంధించి ఆ బోట్స్ అని తెలుస్తా ఉన్నాయి. అదే కోటిలింగాల్లో ఎమ్మెల్యే తాలూకా మనుషులందరూ కూడా ఇసుక ర్యాంపులు ఉన్నాయి. ఇక్కడ గతంలో మా గవర్నమెంట్ లో అక్కడ ఒక్క ఇసుక ర్యాంప్ కూడా లేదు కోటిలింగాల దగ్గర. ఇప్పుడు మాకు తెలిసి 12-13 సొసైటీల పైనే అక్కడ ర్యాంపులు వచ్చాయి. రోజు యథేచ్ఛగా బోట్ల మీద బోట్లు అన్ని కూడా కొన్ని వందల లారీలు వెళ్తా ఉన్నాయి. మరి కనీసం వాళ్ళ తాలూకా మనుషులైనా రియాక్ట్ అవ్వాలి కదా అని అడుగుతున్నా. అంటే ఇక్కడ మనకు పూర్తి స్థాయిగా ఇక్కడ సంబంధించి అంతా కూడా జరిగే కార్యక్రమాన్ని పైన ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని, బుద్ధి తెచ్చుకోమని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. కోట్ల రూపాయలు డబ్బులు ముట్ట చెప్పారు, రాజమండ్రిలో అతిపెద్ద స్కామ్ అని చెప్పారు. మరి అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎందుకు ఆపట్లేదు? ఇది అన్యాయంగా గవర్నమెంట్ భూమి, నాకు లంచం 5 కోట్లు లంచం ఇచ్చారని చెప్పి చెప్తున్నాడు కదా, మరి ఇక్కడ కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది? ఆపాలి కదా. అంటే నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే ఇక్కడ ఎమ్మెల్యేకి డబ్బులు ముట్టేయము, ఈవీఎం ఎమ్మెల్యేకి, అందు గురించి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎందుకు ఆపట్లేదు? ఇప్పుడు మీరు ఇలాగా నిర్లిప్తంగా ఉండి ఏదో మన చేతిలో బురద ఉంది కదా అని చెప్పి మొత్తం బురద జల్లేశారు. మరి ఇక్కడ ఏం జరుగుతా ఉంది? ఇది అన్యాయంగా అక్రమంగా లీజ్ ఇచ్చారని మీరే చెప్పారు. మరి చెప్పినప్పుడు కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతుంది? దగ్గరుండి చేయిస్తున్నారా? అంటే మీకు డబ్బులు ముట్టాయా అని అడుగుతున్నా. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, దీనిపైన మీరు ఇమీడియట్ గా చర్యలు తీసుకుని అది ఆపి ప్రభుత్వ భూమిని, దేవాదాయ, ఇప్పుడు అది గౌతమి సూపర్ బజార్ కి సంబంధించిన భూమిని దాన్ని పరిరక్షించి దాన్ని యథావిధిగా చేయాలి. లేని పక్షంలో ఖచ్చితంగా మేము కూడా అక్కడ ధర్నా చేస్తాం. ఇది ఇంకా ప్రజల ముందు తీసుకెళ్తాం. పాంప్లెట్లు చెల్లారు, మాజీ ఎంపీ 5 కోట్ల రూపాయలు అవినీతి చేశాడని. మరి ఎందుకు జరుగుతుంది ఇక్కడ? ఇప్పుడు నాకు సంబంధం అయితే నేను ఎందుకు మాట్లాడతాను? నేను డైరెక్ట్ గా అక్కడికి వెళ్ళి ధర్నా కూడా చేస్తాం. మీరు ఇమీడియట్ గా దీనిపైన స్పందించి, అంటే మీకు డబ్బులు అందినాయా ఇందులో?
వైఎస్ఆర్ గవర్నమెంట్ లో 20 లక్షలు 25 లక్షల రూపాయల దాకా ఎక్స్గ్రేషియా ప్రకటించిన పరిస్థితులు. మరి ఇమీడియట్ గా తక్షణమే ప్రభుత్వం స్పందించి, చంద్రబాబు నాయుడు గారు స్పందించి వాళ్ళకి ప్రకటించాలి. దీన్ని ఎవరిని బాధ్యత చేస్తా ఉన్నారు, దానిపైన కూడా తక్షణమే చర్యలు తీసుకోవాలని మా తాలూకా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇది కాకుండా 2 రోజుల క్రితము శివరాత్రి రోజున తాళ్లపూడి మండలంలో తాడిపూడిలో 6 యువకులు గోదావరిలో స్నానం ఆచరిస్తూ 6 చనిపోయారండి. అంటే ఇవి రెగ్యులర్ గా జరుగుతూ ఉన్నాయి. మనకున్నది చాలా గోదావరి ఘాట్స్ ఏవైతే ఉన్నాయో పరిమితంగానే ఉన్నాయి. దానిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని మా తాలూకా డిమాండ్ చేస్తా ఉన్నాము. ఇమీడియట్ గా ప్రభుత్వం స్పందించి దీన్ని బాధ్యత తీసుకుని ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కోటిలింగాలకి సంబంధించి ఆ బోట్స్ అని తెలుస్తా ఉన్నాయి. అదే కోటిలింగాల్లో ఎమ్మెల్యే తాలూకా మనుషులందరూ కూడా ఇసుక ర్యాంపులు ఉన్నాయి. ఇక్కడ గతంలో మా గవర్నమెంట్ లో అక్కడ ఒక్క ఇసుక ర్యాంప్ కూడా లేదు కోటిలింగాల దగ్గర. ఇప్పుడు మాకు తెలిసి 12-13 సొసైటీల పైనే అక్కడ ర్యాంపులు వచ్చాయి. రోజు యథేచ్ఛగా బోట్ల మీద బోట్లు అన్ని కూడా కొన్ని వందల లారీలు వెళ్తా ఉన్నాయి. మరి కనీసం వాళ్ళ తాలూకా మనుషులైనా రియాక్ట్ అవ్వాలి కదా అని అడుగుతున్నా. అంటే ఇక్కడ మనకు పూర్తి స్థాయిగా ఇక్కడ సంబంధించి అంతా కూడా జరిగే కార్యక్రమాన్ని పైన ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకోమని, బుద్ధి తెచ్చుకోమని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. రాత్రి మరి ఒక బోట్ మునిగిపోవడము, ఆ బోట్లో ప్రయాణించిన మరి వాళ్ళు ఎవరో కూడా జాలర్లా, లేకపోతే వాళ్ళు చేపల వేటకు వెళ్ళారా, ఆ బ్రిడ్జ్ లంక దగ్గరికి ఎందుకు వెళ్ళారు అనేది డిపార్ట్మెంట్ కానీ లేకపోతే అధికారులు కానీ దీన్ని ఇంకా పూర్తి స్థాయిగా చెప్పాల. అసలు రాత్రిపూట వెళ్ళాల్సిన అవసరం ఏముంటుంది? రాత్రిపూట అక్కడికి వెళ్ళింది దేనికి? చేపల వేటకి వెళ్ళారా, లేని పక్షంలో ప్యాకాట ఆడుకోవడానికి వెళ్ళారా, కోడి పందాలకు వెళ్ళారా, లేకపోతే అక్కడ ఏదన్నా పార్టీ ఏమన్నా జరుగుతుందా? ఇప్పుడు ఏదైతే కోటిలింగాల దగ్గర నుంచి అక్కడి నుంచి చాలా మంది వ్యక్తులు ఇది తరచూ రెగ్యులర్ ప్రాక్టీస్ గా బ్రిడ్జి లంక దగ్గరికి వెళ్తున్నారని చెప్పేసి మరి నిన్న సమాచారము. మరి ఒక్కటి అంశం ఏంటంటే అసలు ప్రభుత్వం ఏం చేస్తుంది, ఎందుచేతన ప్రభుత్వము ఇంత నిర్లిప్తంగా ఉంది? ఇప్పుడు ఇక్కడ ఏపీ టూరిజం వాళ్ళకి సంబంధించి అక్కడ బ్రిడ్జి లంక దగ్గర ఒక బోట్ వెళ్తా ఉంది. ప్రతిరోజు కూడా రెస్టారెంట్ పేరు మీదన అక్కడ బోట్స్ వెళ్తా ఉన్నాయి. వెళ్తున్నప్పుడు ప్రతిరోజు మరి కామన్ పబ్లిక్ వెళ్తున్నారా లేకపోతే ఏ ప్రజలు వెళ్తున్నారు అనేది ఒక పూర్తి క్లారిటీ లేదు. అక్కడ వెళ్తున్నారు రోజును. అసలు గోదావరి పైన మీరు రెస్క్యూ ఆపరేషన్స్ ఏం చేస్తా ఉన్నారు? ఒకవేళ నిజంగానే నిన్న వెళ్ళింది సామాన్యమైన బోటు, మామూలుగా అక్కడ రెస్టారెంట్ ఒకటి ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేసినప్పుడు అక్కడ ప్రయాణికులు కానీ లేకపోతే అక్కడ రెస్టారెంట్కి వెళ్ళే ప్రజలు కానీ అక్కడ ఏదైనా ప్రమాదం జరిగితే, నిన్న జరిగింది ప్రమాదం 7:30 8 గంటల ప్రాంతంలో జరిగిందన్నారు. రెస్క్యూ ఆపరేషన్ కి ఎప్పుడు వచ్చారండి? 11 గంటలకి 10:30కి వచ్చారని మాకున్న సమాచారం. అంటే సుమారుగా 2.5-3 గంటల పాటు ఎవ్వరు కూడా ఇక్కడికి ఈ పుష్కర్ ఘాట్ ప్రాంతం, పుష్కర్ ఘాట్ అంటేనే రాజమండ్రి నడిబొడ్డులో ఉంది. పోనీ ఇదేదన్నా చుట్టుపక్కల లంకల దగ్గర లేకపోతే రాజమండ్రి నుంచి ఎవేగా జరిగిందంటే అనుకోవచ్చు. రాజమండ్రి నడిబొడ్డులో ఈ పుష్కర్ ఘాట్ ప్రాంతంలో 6th pillar దగ్గర బోట్ తిరగబడిపోయిందని చెప్తా ఉన్నారు. మరి ఇది ఎంత అన్యాయం అండి. గతంలో పుష్కరాల టైంలో ఇదే పుష్కర్ ఘాట్ లో 29 మంది తొక్కిసలాటలో చనిపోయారు. ఇదే పుష్కర్ ఘాట్ లో మరి నిన్న బోట్ తిరగబడిపోతే 12 మంది అక్కడ మునిగిపోతే 10 మందికి ఈత వచ్చంట, వాళ్ళు ఈదుగుంటూ వచ్చేసారు. మరి మిగతా వాళ్ళు ఇద్దరికి ఈత రాదో మరి ఈత వచ్చా కూడా తెలీదు. మరి ఇంత ప్రమాదమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు అసలు ఏం జరుగుతా ఉంది? ఇక్కడ అంటూ ఒక కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయాలి కదా. ఇప్పుడు పుష్కర్ ఘాట్ అంటే ఊరు నడిబొడ్డులో ఉంది, ఒక కంట్రోల్ రూమ్ అంటూ ఇక్కడంటూ ఉందని చెప్తా ఉన్నారు. మరి కంట్రోల్ రూమ్ కి సంబంధించి గవర్నమెంట్ ఏం చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పుడు మొన్ననే 2 రోజుల క్రితమే మనకి శివరాత్రి జరిగింది. మరి శివరాత్రి జరిగినప్పుడు బోట్స్ పెట్టి ఏదో కొంత సెక్యూరిటీ కింద పెట్టారు. మరి గజ ఈతగాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారని అడుగుతున్నా. ఇప్పుడు రేపు జరగబోయేది రాజమండ్రి పుష్కరాలు జరగబోతుంది ఒక సంవత్సరంన్నర కాలంలో. అసలు మీరు ఏం చర్యలు తీసుకుంటా ఉన్నారు? అంటే ఇది పూర్తిగా ప్రభుత్వం యొక్క వైఫల్యం కాదా అని అడుగుతా ఉన్నాం.